గ్యాస్ కంపెనీ వాళ్ళు మరి ముఖ్యంగా మహిళలకు వంటల ప్రోగ్రామ్ ఈ కార్యక్రమం మహిళలందరికీ శుభాకాంక్షలు చెప్పుకుంటూ, ఎందుకంటే మనము మరి వంటగది అనేది మన బాధ్యత అనేది మనము మరి ముఖ్యంగా వంట వంట గ్యాస్ను ఉపయోగించుకునే విధానము, వంట చేసుకునే విధానము మనకే ఎక్కువ తెలుసు కాబట్టి మరి వంటల రుచికరం కూడా మనం చేస్తే మన పిల్లలు, మన కుటుంబం సంతృప్తిగా తింటేనే మనకు సంతోషం ఉంటుంది. కాబట్టి మరి ఈ కార్యక్రమం పెట్టి మరి ఈ కార్యక్రమంలో మమ్మల్ని ఆహ్వానించినందుకు ఇండియన్ గ్యాస్ వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మన మున్సిపల్ గారు, అదేవిధంగా లలిత గారు, ఏఎంసీ చైర్మన్ స్వరూప గారు, కామినీ వనిత గారు, మీడియా మిత్రులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మన మన మహిళలది మన బాధ్యత. నుంచి మనకి అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇక్కడ వంట చేయడానికి పార్టిసిపేట్ చేసే మహిళలకి అడిగితే కనుక ఒక పూర్వతరం అంటే మన ఆ, ముత్తాతల తరము అప్పుడు వంట చేయాలి అంటే వంట చెరుకు వాడేది. సో ఆ వంట చెరుకు ఆ, తీసుకునే వచ్చే క్రమంలో ఎంత ఆ, కష్టపడేది అండ్ వంట చేసేటప్పుడు కూడా ఎంత ఇబ్బంది పడేదో అందరికీ తెలుసు. సో ఆ, కాలక్రమేణా మనకి గవర్నమెంట్ ఇనిషియేటివ్స్తో ఈ ఎల్పిజి అనేది ప్రతి ఇంటికి ఆ, అందాలి అనే ఒక ముఖ్య ఉద్దేశంతో మన సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ లైక్ ప్రధానమంత్రి ఉజ్వల యోజన కానివ్వండి, ఇతర స్కీమ్స్ కానివ్వండి, ఇవి మన పబ్లిక్కి రీచ్ అయ్యి ఎలా అంటే మనం ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వంట చెరుకుతోటి వండడం వల్ల, వంట చేయడం వల్ల మనకి లంగ్ డిసీజెస్ కానీ ఇంకా ఇతరత్ర ప్రాబ్లమ్స్ వచ్చే ఆ, అవకాశం చాలా ఉండడం వల్ల ఇప్పుడు ఎల్పిజికి కన్వర్ట్ అయితే దాని ద్వారా వచ్చే లాభాలు అండ్ హెల్త్ కాపాడుకునే ఉద్దేశం అనేది ఆ, దీంట్లో మెయిన్ ముఖ్యమైన పర్పస్. బట్ ఇప్పుడు ఆ, మన లలిత గారు చెప్పినట్టు చూసుకున్నట్టయితే యాక్సిడెంట్ కాదు. సో చిన్న చిన్న పొరపాట్లు అంటే మనం రెగ్యులేటర్ ఆఫ్ చేయకుండా వెళ్ళిపోవడం కానివ్వండి, లేదంటే స్టవ్ ఆఫ్ చేయకుండా లైక్ హడావిడిగా ఆఫ్ చేయకుండా ఉండడం వల్ల కానివ్వండి, ఇలాంటి చిన్న చిన్నవి మనము కట్టడి చేసుకుంటే కనుక ఇంకా రూరల్ ఏరియాస్లో అనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది. అండ్ దీంట్లో ముఖ్యంగా ఇప్పుడు మనం జస్ట్ కాంపిటీషన్ అంటే ఎవరు టేస్టీగా చేస్తారా అనేది చూస్తాం జనరల్గా. బట్ ఇక్కడ టేస్ట్తో పాటు ఎలాంటి ప్రికాషన్స్ తీసుకుంటున్నారు, అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు అనేది కూడా ఆ, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు అబ్జర్వ్ చేయడం జరుగుతుంది. సో ఈ టూ ఆస్పెక్ట్స్లో మీరు చేస్తారని అనుకుంటున్నాను. అండ్ ఈ అవకాశం ఇచ్చిన ఆ, మన చీఫ్ మేనేజర్ లత గారికి మరియు ఇతర సిబ్బంది అందరికీ ధన్యవాదాలు. Thank you.